అందరికీ నమస్తే. మనం గత కొంతకాలంగా ప్రాబ్లం రిలేటెడ్ వీడియోస్ చేస్తూ ఉన్నాం. చాలా జెన్యున్ క్యాండిడేట్స్ ఫాలో అవుతున్నారు. మనకు నిన్న ఒక మిత్రుడు మంగదొడ్డి సురేష్ గారు అసలు ప్రాబ్లం వచ్చినప్పుడు మన ఆలోచన విధానం ఎలా ఉండాలన్నది అతని కామెంట్. ప్రాబ్లం వచ్చినప్పుడు మన ఆలోచన విధానం కాదు, మన ఆలోచన విధానం బాగాలేకనే ప్రాబ్లం వస్తుంది, అది మనం గుర్తుపెట్టుకోవాలా. ఇంకోటి ఏంటంటే ఎలా ఉండడం అంటే ఒకవేళ వచ్చిన తర్వాత అన్నీ బాగుండి మనకు అనుకూలంగా ఉండి లగ్జరీస్ ఉండి చుట్టూ అంతా సహకారంగా ఉన్నప్పుడు ఎవడైనా బాగుంటాడు, దాంట్లో గొప్పతనం ఏముంది. కానీ ఏది బాగాలేకున్నా, ఏది నీకు సహకరించకపోయినా, ఏది అనుకూలంగా లేకపోయినా అప్పుడు ఇంకా బాగుండడంలోనే మన యొక్క గొప్పతనం, మన యొక్క శక్తి ఆధారపడి ఉంది. అంటే ఏదైనా సాధించాలనుకున్నప్పుడు సాధిస్తే మంచిది, సాధించకపోతే మరీ మంచిది. ఎందుకంటే అంతకంటే గొప్పది మన లోపలికి వచ్చేస్తుంది, మన లైఫ్లోకి ఎంటర్ అవుతుంది. ఇది అలాగే మనం ఎలాగూ ఆలోచనలోకి వచ్చాము కాబట్టి ఆలోచన నుంచి ఇంకొద్దిగా వెనక్కి వెళ్దాం. అసలు ప్రాబ్లం అని మనం ఏది ప్రాబ్లం కంటే కూడా ఒక సిచ్యువేషన్ అనడం కరెక్టేమో మరి. ఎందుకంటే మన మైండ్లో ఏ విధంగా ఉన్నప్పుడు సిచ్యువేషన్స్ ఏ విధంగా కనపడతాయి అనేది ఒక చిన్న థియరీ చూద్దాం. అంటే mind is nothing but state of thought. First మనకు మైండ్ అంటే ఏందనేది అర్థం కావాలి. Mind is nothing but state of thought. అయితే మన థాట్స్లో మన థాట్స్ వీక్ ఉన్నప్పుడు, మన మైండ్ వీక్ ఉన్నప్పుడు సిచ్యువేషన్ అనేది ఒక ప్రాబ్లంగా కనపడుతుంది. మన థాట్, మన మైండ్ బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు సిచ్యువేషన్ అనేది ఛాలెంజింగ్గా కనపడుతుంది. అదేవిధంగా మన థాట్ ప్రాసెస్, మన మైండ్ అనేది స్ట్రాంగ్ ఉన్నప్పుడు సిచ్యువేషన్ అనేది ఆపర్చునిటీ లాగా కనపడుతుంది, అవకాశంగా కనపడుతుంది. సో మన ఆలోచన అనేది ఎప్పుడైతే స్ట్రాంగ్ ఉంటుందో అప్పుడు మనం ఆపర్చునిటీస్ని ఎత్తుకోగలుగుతాం. సో ఎప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే మన ఆలోచన విధానమే. మన ఆలోచన వల్లనే మనం బాధపడతాం, మన ఆలోచన వల్లనే మనం సంతోషపడతాం, మన ఆలోచన వల్లనే మనం మోసపోతాం. మనం పర్మిషన్ ఇస్తేనే ఎవరైనా మనల్ని బాధ పెట్టగలరు, ఎవరైనా మనల్ని మోసం చేయగలరు. మనం పర్మిషన్ ఇవ్వకుంటే ఈ భూమి మీద ఎవ్వరు ఎవ్వరిని ఆనందించలేరు, బాధ పెట్టలేరు, మోసం చేయలేరు. మనం పర్మిషన్ ఇచ్చినాం. మనం పర్మిషన్ ఇవ్వడం అంటే మన ఆలోచనలతోన పర్మిషన్ ఇవ్వడమే. ఇది క్లారిటీ మిత్రమా. అలాగే దీన్ని ఇంకొద్దిగా చూస్తే అంటే మన యొక్క హ్యాపీగా ఉండాలన్నా బాధగా ఉండాలన్నా బయట పరిస్థితులు కానీ అసెట్స్ కానీ ఏవి కారణం కాదు, నీ ఆలోచనే అన్న దానికి ఒక చిన్న కేస్ స్టడీ చెప్తా. అదేంటంటే ఒక పెద్ద ముసలామె ఉంటుంది, పెద్ద ఆమె.
మన ఇళ్ళల్లో కూడా ఉంటారు, కొందరు ఇళ్ళల్లో ఎత్తేసి ఉంటారు లేదా వృద్ధాశ్రమంలోకి పంపించుంటారు, అది వేరే విషయం అనుకో. ఆ ముసలామెకు ఒక కల పడుతుంది ఒకరోజు. ఆ కల పడుతుంది కదా కలలు, ఆ కలలో ఏంటంటే ఆమె కడుపులో పాము ఉన్నట్టుగా చూసుకుంటుంది. కల, డ్రీమ్. పాము ఉన్నప్పుడు చూసుకొని ఆమెకు తెల్లారి మెలకువ వచ్చేసరికి రాత్రి ఏదో జరిగింది నా బాడీలో, రాత్రి ఏదో జరిగింది ఏందని చూస్తే గుర్తు తెచ్చుకోంగా తెచ్చుకోంగా ఆమె కడుపులో పాము కనపడినది గుర్తొస్తుంది. అప్పుడు ఇంట్లో అందరికీ చెప్తుంది, నా కడుపులో పాము ఉంది, నా కడుపులో పాము ఉంది అని. అందరు ఇంట్లో వాళ్ళు పిచ్చిదా, నా కడుపులో పాము ఎందుకు ఉంటుంది, కడుపులో పాము ఎందుకు అవుతుంది అంటే, లేదు నేను చూసా, కలలో కనపడుతుంది కదా, ఏదైనా సాధ్యమే కదా కలలో. అప్పుడు వాళ్ళు ఎవరు నమ్మరు. చుట్టుపక్కల వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఆమె ఆ రోజు నుంచి భయంతో నా బాధతో నా రోజు ఎప్పుడు అదే ఆలోచనలో ఉంటుంది, లోపల పాము ఉంది, లోపల పాము ఉంది. అది ఒక మానసిక రోగంగా పరిణామం చెందుతుంది. ఆ మనసు రోగానికి మందు ఉండదు కదా, మందు ఎక్కడ దొరకట్లేదు. వాళ్ళు రకరకాల ప్రయోగాలు చేసిండ్రు. కానీ లాస్ట్కు ఒక కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే అతనికి సిచ్యువేషన్ వీళ్ళు ఫస్టే చెప్పారు, అంటే ఇట్లా ప్రాబ్లం ఇది అనేది. అతను చాలా చాకచక్యంగా సరే తీసుకురండి నా ప్రయత్నం చేస్తా అని ఆమెను తీసుకొని వచ్చేలోపు ఆమె డోర్ దగ్గర ఎంటర్ అయిందో లేదో, పెద్దామె ఎలా ఉన్నావు నువ్వు, అసలు నీ కడుపులో ఏదో పాము లాంటిది కనపడుతుంది అంటాడు. అబ్బా నువ్వు డాక్టరు, పర్ఫెక్ట్ డాక్టరు, నువ్వు దేవుడవు నాయన, నా ప్రాబ్లం ఎవ్వరు గుర్తుపట్టలేదు, నువ్వు మాత్రం బాగా గుర్తుపట్టావు, దీన్ని ఎలాగైనా తీ తల్లి, పుణ్యం కట్టుకో అని చెప్తుంది. అప్పుడు అతను వెళ్ళి ఆమెను మత్తు ఇంజెక్షన్ ఇచ్చి ఎనస్థియా ఆమెను పడుకోబెట్టి కాసేపు అయిన తర్వాత బయట నుంచి ఒక చిన్న పామును తీసుకొచ్చి ఆ దాంట్లో టబ్ డబ్బాలో పెట్టి పెట్టి ఆమెను లేపిన తర్వాత చూపిస్తాడు, ఇగో నీ కడుపులో ఈ పాము ఉందని. ఆ తీసావా నాయన, తీసావా, అయితే ఒక చిన్న కండిషన్ నాయన, ఈ పామును మాత్రం నాకు ఇవ్వాలా అంటే, సరే నీ పాము నీ ఇష్టం, నేనేం చేతును, తీసుకెళ్ళు, అయినా తీసుకెళ్ళి ఏం చేస్తావు అంటాడు. అంటే నన్ను నమ్మలేదు కదా ఎవరు, నన్ను ఎవరెవరు నమ్మలేదో వాళ్ళందరికీ ఇగో నా కడుపులో పాము మీరు లేదంటారు, ఇగో నేను ఉన్న చూడు తీసుకొచ్చాను చూడని చూపించడానికి అని చెప్పి, ఆ సరే తీసుకెళ్ళంటే ఆమె తీసుకెళ్ళి అందరికీ ఊర్లో చూయించుకుంటూ వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అన్ని రోజులు భయంతోన భయంతోనే ఉన్నామే, ఎక్కడ లేని ఆనందం, ఎక్కడ లేని సంతోషంతో చాలా హ్యాపీగా మొత్తం ఊరందరికి చూపించి ఇంట్లోకి వెళ్తుంది. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఒక చిన్న ఏమంటారు మనవరాలు, ఒక తింగరి మనవరాలు అనుకోవచ్చు, ఆమెకు ఎక్కడలేని ఒక డౌట్ వచ్చింది. ఆ డౌట్ ఏంటంటే, బామ్మ నువ్వు చెప్పింది బాగుంది అంతా, అయితే ఈ పాము నీ కడుపులో ఉన్నది కదా, ఇది ఇన్ని రోజుల నుంచి నీ కడుపులో ఉన్నది కదా, లోపల ఏమన్నా పిల్లలు గిట్ల పెట్టిందేమో అని నా డౌట్ బామ్మ అంటది. అప్పుడు ముసలామెకు మళ్ళా బల్బు వెలుగుతుంది. అవునే నువ్వు చెప్పింది కరెక్టే, నా కడుపులో ఏదో మెదిలినట్టు అవుతుంది రాత్రి నుంచి అంటది. అంటే మళ్ళా ప్రాబ్లం మళ్ళీ మొదటికొచ్చింది, మళ్ళీ స్టార్ట్. మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళేసరికి అతను తల పట్టుకొని ఏం చేయాలో అర్థం కాక కొద్దిగా సమయస్ఫూర్తి ఉపయోగించి అతను చెప్పిన సమాధానం ఏంటంటే, తిక్కదానా, అది మొగపాము, మొగపాము పిల్లలు ఎందుకు పెడుతుంది, నీ కడుపులో ఉన్నది మొగపాము నేను తీసింది అంటాడు. అచ్చా మొగపామా అని మళ్ళీ రిలాక్స్ అవుతుంది. ఇక్కడ మనం ఈ స్టోరీ నుంచి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, లోపల పాము ఉంది లేదా? లేదు కదా. అంటే పాము ఉంది అన్న ఆలోచన వచ్చినప్పుడు భయం కలిగించింది, పాము లేదు తీసిండ్రు బయటకు అన్నప్పుడు సంతోషం వేసింది. అంటే నీ నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనకు బయట సంఘటనలు కానీ వ్యక్తులు కానీ అసెట్స్ కానీ ఏవి మనల్ని సంతోషాన్ని బాధని ఇవ్వలేవు. మనం ప్రభావితం అయ్యేది మన ఆలోచన ద్వారా మాత్రమే. ఇది అండి. Thank you once again. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you once again.